హాయ్ ఫ్రెండ్స్, ఈ లెవెల్లో మనం లేటెస్ట్ కారు హౌస్ ప్లాన్ చూద్దాం. ఇది వచ్చేసి మనకి 30 × 30 east facing house plan. Ground ఫ్లోర్లో అయినా ఫస్ట్ ఫ్లోర్ అయినా ఈ విధంగా మనం డబుల్ బెడ్రూమ్ చేసుకోవచ్చు అన్నమాట. మనం ఎక్కడ సెట్ బ్యాక్ తీసేయలేదు, ఎడ్జి ప్లేస్కి ప్లాన్ ఇవ్వడం జరిగింది. మొత్తం వచ్చేసి 100 గజాలు వస్తుంది. సెంట్లు గమనిస్తే 2.06 సెంట్లు వస్తుంది. అంకణాలు గమనిస్తే కనుక 12.5 అంకణాలు వస్తుంది. ఇది మొత్తం మనకి ల్యాండ్ ఏరియా వచ్చేసి 900 SFT వస్తుంది. ఎక్కడ సెట్ బ్యాక్ తీసేయలేదు. 900 స్క్వేర్ ఫీట్ లోనే హౌస్ ప్లాన్ చేయడం జరిగింది. మనకి బెడ్రూమ్ వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అనేది 12.5 11 ఇవ్వడం జరిగింది. దీనికి అటాచ్ టాయిలెట్ అనేది 4 7 అయితే ఇవ్వడం జరిగింది. చిల్డ్రన్స్ బెడ్రూమ్ వచ్చేసి 11 4 11 అయితే ఇవ్వడం జరిగింది. దీనికి అటాచ్ అనేది 4 7 ఇవ్వడం జరిగింది. కామన్ బాత్రూమ్ కూడా పెట్టుకోవచ్చు. నెక్స్ట్ మన కిచెన్ వచ్చేసి 8 2 6 10 అయితే ఇవ్వడం జరిగింది. పూజ రూమ్ 4 4 ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మనకి హాల్ వచ్చేసి 15 8 11 2 అయితే ఇవ్వడం జరిగింది. మెట్లు వచ్చేసి 11 7 6 అయితే ఇవ్వడం జరిగింది. పోర్ట్కో మనకి 16 5 11 2 అయితే వస్తుంది అన్నమాట. దీని కాస్ట్ వచ్చేసి మనకి 18 నుంచి 20 లక్షల వరకు అయ్యే అవకాశం ఉంది. అది గ్రౌండ్ ఫ్లోర్ కాబట్టి. ఫ్రెండ్స్, ఈ హౌస్ ప్లాన్ ఇస్తే లైక్ చేయండి. నెక్స్ట్ మనం ఒక హౌస్ ప్లాన్ చూద్దాం. ఇది వచ్చేసి మనకి 18 × 30 ఈస్ట్ ఫేసింగ్ హౌస్ ప్లాన్. ఇది వచ్చేసి మొత్తం మనకి 60 గజాలు వస్తుంది. 1.2 సెంట్లు వస్తుంది. అంకణాలు గమనిస్తే 7.5 అంకణాలు వస్తుంది. ఇది వచ్చేసి మనకి డబుల్ బెడ్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి 9 10 అయితే ఇవ్వడం జరిగింది. చిల్డ్రన్స్ బెడ్రూమ్ 7 2 10 అయితే ఇవ్వడం జరిగింది. కామన్ బాత్రూమ్ అనేది 5 4 అయితే ఇవ్వడం జరిగింది. కిచెన్ వచ్చేసి 9 8 4 అయితే వస్తుంది. ఇక్కడ పూజ రూమ్ అయితే పార్టీషన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనకి హాల్ వచ్చేసి 7 2 12 8 అయితే వస్తుంది అన్నమాట. మెట్లు వచ్చేసి మనకి 10 1 5 4 అయితే ఇవ్వడం జరిగింది. పోర్ట్కో అనేది మనకి 7 11 5 4 అయితే ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి మొత్తం మనకి 540 స్క్వేర్ ఫీట్ జరుగుతుంది. ఇక్కడ మా సెట్ బ్యాక్ తీసేయలేదు, ఎడ్జి ప్లేస్ కూడా ఇవ్వడం జరిగింది. కాస్ట్ వచ్చేసి 10 నుంచి 12 లక్షల వరకు అయ్యే అవకాశం ఉంది. సరే, హౌస్ ప్లాన్ చూడండి ఏ విధంగా ఉన్నదో. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి 14 38 ఈస్ట్ ఫేసింగ్ హౌస్ ప్లాన్. మనకి గ్రౌండ్ ఫ్లోర్ అయినా ఫస్ట్ ఫ్లోర్ అయినా ఈ విధంగా చేసుకోవచ్చు అన్నమాట. ఇది మొత్తం వచ్చేసి 54 గజాలు వస్తుంది. 1.1 సెంట్లు వస్తుంది. 6.8 అంకణాలు వస్తుంది. ఇది వచ్చేసి మనకి 400, ఇది వచ్చేసి మొత్తం మనకి 490 స్క్వేర్ ఫీట్ జరుగుతుంది. మనం ఎక్కడ సెట్ బ్యాక్ తీసేయలేదు, ఎడ్జి ప్లస్ ప్లాన్ అవ్వడం జరిగింది. కాస్ట్ వచ్చేసి 9 నుంచి 11 లక్షల వరకు అయ్యే అవకాశం ఉంది. బెడ్రూమ్ సైజ్ వచ్చేసి 9 2 10 2 అయితే ఇవ్వడం జరిగింది. దీనికి అటాచ్ టాయిలెట్ అనేది 3 6 అయితే ఇవ్వడం జరిగింది. హాల్ వచ్చేసి 12.5 11 8 అయితే వస్తుంది. కిచెన్ వచ్చేసి 8 2 6 అయితే వస్తుంది అన్నమాట. మెట్లు వచ్చేసి మనకి 9 3 5 అయితే వస్తుంది. పోర్ట్కో అనేది 4 9 5 అయితే వస్తుంది.
సరే, హౌస్ ప్లాన్ చూడండి ఏ విధంగా ఉన్నదో. నెక్స్ట్ మరొక హౌస్ ప్లాన్ చూద్దాం. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి 1945 నార్త్ ఫేసింగ్ హౌస్ ప్లాన్. మన గ్రౌండ్ ఫ్లోర్ అయినా ఫస్ట్ ఫ్లోర్ అయినా ఈ విధంగా చేసుకోవచ్చు డబుల్ బెడ్రూమ్ అనేది. ఇది మొత్తం వచ్చేసి 95 గజాలు వస్తుంది. సెంటులో ఇస్తే 1.9 సెంట్లు వస్తుంది. అంకణాలు కౌంట్ చేస్తే 11.8 అంకణాలు వస్తుంది. ఇది మొత్తం మనకి ల్యాండ్ ఏరియా వచ్చేసి 855 స్క్వేర్ ఫీట్ అని జరుగుతుంది. మనం ఎక్కడ సెట్ బ్యాక్ తీసేయలేదు, ఎడ్జి ప్లస్ కు ప్లాన్ జరిగింది. కాస్ట్ వచ్చేసి 15 నుంచి 19 లక్షల వరకు అయ్యే అవకాశం ఉంది. మనకి మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి 9 2 16 అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మనకి టాయిలెట్ అనేది మనకి అటాచ్ టాయిలెట్ వచ్చేసి 4 6.5 అయితే ఇవ్వడం జరిగింది. చిల్డ్రన్స్ బెడ్రూమ్ వచ్చేసి 9 2 10 అయితే ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి మనకి కామన్ గా పెట్టుకోవచ్చు లేదా అటాచ్ అనేది విధంగా చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి 4 6 అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మన కిచెన్ వచ్చేసి 8 7 2 అయితే ఇవ్వడం జరిగింది. పూజ 3 4 అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మనకి హాల్ వచ్చేసి 13 2 12 అయితే ఇవ్వడం జరిగింది. 1945 నార్త్ ఫేసింగ్ హౌస్ ప్లాన్ ఈ విధంగా ఉంటుంది. మరొక హౌస్ ప్లాన్ చూద్దాం. ఇది వచ్చేసి మనకి 23 25 ఈస్ట్ ఫేసింగ్ హౌస్ ప్లాన్. ఇది మొత్తం వచ్చేసి 63.8 గజాలు వస్తుంది. 1.3 సెంట్లు వస్తుంది. అదేవిధంగా అంకణాలు వస్తే 7.9 అంకణాలు వస్తుంది. ఇది వచ్చేసి మనకి బెడ్రూమ్ సైజ్ వచ్చేసి 8 10 10 అయితే ఇవ్వడం జరిగింది. కామన్ టాయిలెట్ అనేది 4 6 అయితే ఇవ్వడం జరిగింది. చిల్డ్రన్స్ బెడ్రూమ్ వచ్చేసి 8 10 అయితే ఇవ్వడం జరిగింది. కిచెన్ వచ్చేసి మనకి 5.5 8 2 అయితే వస్తుంది. పూజ రూమ్ 3 5 అయితే ఇవ్వడం జరిగింది. హాల్ వచ్చేసి 12 4 8 2 అయితే వస్తుంది. మెట్లు వచ్చేసి మనకి 9 11 5 అయితే వస్తుంది. పోర్ట్కో వచ్చేసి 13 1 5 ఫీట్లు అయితే వస్తుంది అన్నమాట. ఇది మొత్తం వచ్చేసి మనకి 575 స్క్వేర్ ఫీట్ జరుగుతుంది. మనం ఇక్కడ సెట్ బ్యాక్ తీసేయలేదు, ఎడ్జి ప్లస్ పెట్టడం జరిగింది. కాస్ట్ వచ్చేసి 11 నుంచి 13 లక్షల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మరొక హౌస్ ప్లాన్ చూద్దాం. ఇది వచ్చేసి మనకి 30 ఫీట్ వెడల్పు, 21 ఫీట్ పొడుగు. గ్రౌండ్ ఫ్లోర్ లో మనకి సింగిల్ బెడ్రూమ్ వచ్చింది. ఫస్ట్ ఫ్లోర్ లో మనకి ఈ విధంగా సింగిల్ బెడ్రూమ్ చేసుకోవచ్చు. కాకపోతే కొంచెం స్పేస్ అనేది పెద్దగా వచ్చే అవకాశం ఉందన్నమాట. ఇది మొత్తం వచ్చేసి 70 గజాలు వస్తుంది. సెంటర్లో గ్రౌండ్ చేస్తే 1.4 సెంట్లు వస్తుంది. అంకణాలు గ్రౌండ్ చేస్తే కనుక 8.7 అంకణాలు వస్తుంది. ఇది వచ్చేసి మన గ్రౌండ్ ఫ్లోర్ అనేది బెడ్రూమ్ సైజ్ వచ్చేసి 10.5 10 ఇవ్వడం జరిగింది. దీనికి అటాచ్ టాయిలెట్ అనేది 6.5 3 8 అయితే వస్తుంది అన్నమాట. హాల్ వచ్చేసి మనకి 11 14 అయితే వస్తుంది. కిచెన్ అనేది 6 4 6.5 అయితే వస్తుంది అన్నమాట. నెక్స్ట్ మనకి పార్కింగ్ అనేది 6 8 13 అయితే వస్తుంది.
మెట్లు వచ్చేసి మనకి 11 7 5.5 అయితే వస్తుంది. సేమ్ పైన కూడా మనకి ఫస్ట్ ఫ్లోర్ కూడా సేమ్ అదే విధంగా వచ్చే అవకాశం ఉన్నది. ఇక్కడ వచ్చేసి మనకి ఇక్కడ కిచెన్ దగ్గర వాష్ ఏరియా ఒకటి ఎక్స్ట్రా వచ్చింది. మన పార్కింగ్ ప్లేస్ లోనే మనకి పూజ రూమ్ కూడా సెట్ చేయడం జరిగింది కాబట్టి ఫస్ట్ ఫ్లోర్ లో కొంచెం పెద్దగా వచ్చే అవకాశం అనమాట. ఇది మొత్తం వచ్చేసి మనకి 630 స్క్వేర్ ఫీట్ జరుగుతుంది. ఎక్కడ సెట్ బ్యాక్ తీసేయలేదు, 630 స్క్వేర్ ఫీట్ లోనే ప్లాన్ చేయడం జరిగింది. కాస్ట్ వచ్చేసి ఒక్క ఫ్లోర్ అనేది 22 నుంచి 23 లక్షల వరకు అయ్యే అవకాశం ఉంది. ఇవి ఫ్రెండ్స్ మనకి ఈరోజు లైవ్ లో 6 హౌస్ ప్లాన్స్ 30 21, అలాగే 23 25, నెక్స్ట్ మనకి 19 45, నెక్స్ట్ వచ్చేసి 14 35, నెక్స్ట్ వచ్చేసి మనకి 18 30, నెక్స్ట్ వచ్చేసి 30 × 30. ఇవి ఫ్రెండ్స్ మనకి ఇవాళ లేటెస్ట్ హౌస్ ప్లాన్స్. ఈ 6 హౌస్ ప్లాన్స్లో మీకు ఏ హౌస్ ప్లాన్ బాగుందో కామెంట్ చేయండి. 30 × 30 east facing, 18 × 30 east facing, అలాగే 14 35 east facing, 19 45 north facing, 23 25 east facing, ఫైనల్గా మనకి 30 × 21 నార్త్ ఫేసింగ్. ఇవి ఫ్రెండ్స్ మనకి లేటెస్ట్ 6 హౌస్ ప్లాన్స్. రేపటి లైవ్లో మరొక హౌస్ ప్లాన్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.